నమస్తే. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈ రోజు నుంచి వారం వారం ప్రపంచ ప్రసిద్ధి చెందిన ఒక రచయిత గురించి, వారి నవల గురించి సంక్షిప్తంగా వినిపిస్తాను. శ్రీ పోట్లూరి సుబ్రహ్మణ్యం గారి రచన ప్రపంచ ప్రసిద్ధ రచయితలు మొదటి భాగం నుండి నోబెల్ బహుమతి గ్రహీత పెరల్ బక్ కలం నుంచి జాలువారిన గుడ్ ఎర్త్ ఈరోజు 797వ కథగా మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇక ఆ విశేషాల్లోకి వెళ్ళిపోదాం. పెరల్ బక్ చైనా రచయిత్రి. ప్రపంచ ప్రసిద్ధి చెందిన మహారచయిత్రి పెరల్ బక్ పూర్తి పేరు పెరల్ కన్సర్న్ సిడెన్ మస్ట్రికర్ బక్. ఆమెను పెరల్ ఎస్ బక్ అని కూడా పిలుస్తారు. ఈమె 1892వ సంవత్సరంలో అమెరికాలోని వెస్ట్ వర్జీనియా రాష్ట్రంలోని హిల్స్బరోలో పుట్టారు. ఏడాది దాటకుండానే ఆమె తల్లిదండ్రులు ఆ పసికందును తీసుకుని చైనా దేశానికి మత ప్రచారానికి వస్తారు. పెరల్ బక్ 17 ఏళ్లు వచ్చేంత వరకు చైనా దేశంలో చదువుకుని తరువాత అమెరికా వెళ్లి ఉన్నత విద్యను అభ్యసించి 1914లో తిరిగి చైనాకు వచ్చింది. నాన్కింగ్ యూనివర్సిటీలో ఆమె ఇంగ్లీష్ అధ్యాపకురాలైంది. మొదటిసారిగా ఆమె వ్యాసాలు అమెరికాలోని పత్రికల్లో ప్రచురితమయ్యాయి. ఆ వ్యాసాల్లో చైనా వాళ్ల జీవితాల గురించి వ్రాసింది. 1931లో పెరల్బక్ నవల గుడ్ ఎర్త్ ప్రచురణ అయ్యేసరికి ఆమెకు అనేక ప్రశంసలు, పేరు ప్రఖ్యాతులు వచ్చాయి. ఇది అనేక ఇతర భాషల్లోకి అనువదించబడింది. తరువాత ఆమె వ్రాసిన సన్స్, ఏ హౌస్ డివైడెడ్ నవలలు కూడా బహుళ ప్రజాదరణ పొందాయి. ఈమెకు యాత్రలు చేయడం అంటే చాలా ఇష్టం. వీటితో కూడిన ఆమె స్వీయ చరిత్రను సెవరల్ వరల్డ్స్ అనే పుస్తకం రాసింది. అంతేకాక ఆమె తండ్రి చరిత్రను ఫైటింగ్ ఏంజల్ అని, తల్లి చరిత్రను ఎక్సైల్ అని వ్రాసింది. ఇంకా Dragon Seed, the Imperial Woman, the First Wife of and Other Stories అనే గ్రంథాలు కూడా వ్రాసింది. తన కుమార్తెలో మానసిక వికాసం లేకపోవడం వల్ల ఆ ఇతివృత్తంతో the Child Who Never Grew అనే కథానిక వ్రాసింది. అంతేకాక జాన్ సెడ్జిస్ కలం పేరుతో ఆమె 5 నవలలు వ్రాసింది. పెరల్బక్ వ్రాసిన కథలు, నవలలు అన్నీ చైనీయుల జీవితం గురించే. ఆమెకు చైనా జీవితంతో అంత ప్రగాఢమైన సంబంధం ఉంది. ఈమె చైనాలోని వ్యవసాయ ఆర్థిక నిపుణుడు జాన్ లాసింగ్ బక్ను వివాహం చేసుకుంది. 1934 తరువాత చైనాలో వచ్చిన రాజకీయ మార్పుల దృష్ట్యా తిరిగి అమెరికాకు వచ్చింది. తర్వాత భర్తకు విడాకులిచ్చి తన నవల గుడ్ ఎర్త్ను ప్రచురించిన ప్రచురణ సంస్థ యజమానిని అదే సంవత్సరం వివాహం చేసుకుంది.
ఈమెకు 1935లో విలియం డీన్ హావెల్ మెడలు, 1938లో గుడ్ ఎర్త్ నవలకు నోబెల్ బహుమతి వచ్చాయి. అంతేకాదు, ఆమెకు పులిట్జర్ బహుమతి కూడా వచ్చింది. పెరల్ బక్ గొప్ప మానవతావాది. రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత నిరాశ్రయులై అనాథలైన వేలాది మంది పిల్లల కోసం ఆమె పెరల్ బక్ నిధి అని ఒక సహాయ నిధిని ఏర్పాటు చేసి తాను సంపాదించిన ఆస్తిలో 3 వంతులు ఆ నిధికి ఇచ్చింది. తన జన్మభూమి అమెరికా కంటే తాను పెరిగి పెద్దదైన చైనాను ఎక్కువగా ప్రేమిస్తుంది. అక్కడ జీవన విధానం నేపథ్యంగా పెక్కు నవలలు రాసి ప్రసిద్ధిగాంచింది. ఆమెకు నోబెల్ బహుమతి తీసుకువచ్చిన ఆమె నవల గుడ్ ఎర్త్ సంక్షిప్తంగా ఇప్పుడు విందాం. గుడ్ ఎర్త్ అనేది భూమిని నమ్ముకున్న ఓ చైనీయుడు వాంగ్ లాంగ్ జీవిత చరిత్ర. భారతీయులలాగానే చైనీయులు కూడా భూదేవిని, పాడి పంటల్ని నమ్ముకుంటారు. పెరల్ బక్ అలాంటి చైనా రైతు కుటుంబాన్ని ఇతివృత్తంగా తీసుకుని ఇంత గొప్ప నవల వ్రాసింది. వాంగ్లాంగ్ 20 ఏళ్ల వయసు గల ఒక చైనా రైతు. చాలా బీదవాడు. ఇతనికి తల్లి లేదు. ముసలి తండ్రి రోగగ్రస్తుడు. ఎప్పుడూ దగ్గుతూ ఉంటాడు. అతనుకున్న ఆస్తల్లా ఒక పూరి గుడిసె, చారెడు భూమి, వ్యవసాయానికి పనికి వచ్చే నాగలి, ఎద్దు. రోజూ మసక వెలుతురులోనే లేచి దగ్గుతున్న తండ్రికి వేణీళ్లు కాసిచ్చి కాలకృత్యాలు తీర్చుకుని పొలానికి వెళ్లడం అతని దినచర్య. ఇలాంటి పరిస్థితుల్లో భార్యగా జమీందారింట్లో ఉన్న బానిస స్త్రీని తెచ్చుకునే అవకాశం దొరుకుతుంది. ఆ రోజు మొరటువాడైన వాంగ్లాంగ్ వంటి నిండా వేణీళ్లు పోసుకుని శుభ్రమైన దుస్తులు ధరించి పల్లె నానుకుని ఉన్న జమీందారింటికి వెళ్తాడు. జమీందారు గేటు గుమ్మంలో అడుగుపెట్టి వంగి వంగి నడుస్తూ ఎన్నెన్నో ద్వారాలు దాటి ఎందరెందరో దాసదాసీలను తప్పించుకుంటూ అంతఃపురంలోకి వెళ్ళి పెద్దమ్మ జమీందారు గారికి దండం పెట్టి ఆమె దగ్గరున్న బానిసను తనతో తెచ్చుకుంటాడు. జమీందారుల ఆ దర్జా, ఆ సంపద, ఆ భవనం చూసిన వాంగ్కు మతిపోతుంది. భయం భయంగా ప్రవర్తిస్తాడు. ఇంటికొచ్చిన అతని భార్య ఓలన్ వాంగ్లాంగ్ తండ్రికి సేవలు చేయడంతో పాటు ఇంటి పనులు చేస్తూనే పొలం పనుల్లో వాంగ్కి సాయం చేస్తూ ఉంటుంది. ఆమె అతి పొదుపుగా ఖర్చు పెడుతూ వాంగ్లాంగ్ కుటుంబాన్ని సుఖపెడుతుంది. కొంతకాలానికి వాళ్ళకి ఇద్దరు మగపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు పుడతారు. వాంగ్లాంగ్కి మళ్ళీ కష్టకాలం మొదలైంది. 3 ఏళ్ల పాటు వరుసగా వర్షాల్లేవు. కరువు కాటకం వచ్చింది. పెంచుకుంటున్న పందుల్ని ఒకటొకటిగా చంపుకుని తింటున్నారు. కొంతకాలానికి అవి అయిపోయాయి. ఇక మిగిలింది నాగలి లాగి పంట పండించుకుంటున్న ఒక ఎద్దు. అటువంటి ఎద్దుకి గుప్పెడు గట్టిపోతలు లేవు. అదీకాక ఆకలితో అలమటిస్తున్న వాళ్ళు దొంగలుగా మారి ఏ జంతువు కనిపిస్తే ఆ జంతువును దొంగిలించి తింటున్నారు. ఆ పరిస్థితుల్లో తనకెంతో కాలం వ్యవసాయంలో తోడు నీడగా ఉండి పంట పండిస్తున్న తన ప్రియమైన ఎద్దును ఏడుస్తూ చంపి కొంతకాలం కుటుంబాన్ని ఆకలి బాధ నుండి కాపాడతాడు. ఆ సమయంలో పుట్టి చనిపోయిన పసిగుడ్డును తన చేతులతోనే పూడుస్తాడు వాంగ్లాంగ్. అతను ఉంటున్న పల్లె వాళ్లంతా ధనవంతులుండే చైనా దక్షిణ ప్రాంతానికి వెళ్తున్నారు. వాళ్లతో పాటు వాంగ్లాంగ్ కుటుంబం కూడా బయలుదేరుతుంది. దక్షిణాన ఉన్న ధనవంతులు వాళ్లను ఊళ్ళ గేట్లలోకి కూడా రానివ్వరు. వాళ్ళంతా ఊరి బయట చెట్ల నీడన కాపురాలు ఉంటున్నారు. అక్కడ ధర్మాత్ములు అడుక్కోటానికి వచ్చిన పెద్దలు పిల్లలకు గిన్నెల్లో ఇంత అన్నం పడేస్తున్నారు. తండ్రి భార్యాపిల్లలు వెళ్ళి అడుక్కుని తింటున్న నిఖార్సైన రైతు వాంగ్లాంగుకు ఆత్మాభిమానం అడ్డు వస్తుంది. రిక్షా లాక్కుని చాలీ చాలని ఆదాయంతో బతుకుతున్నాడు. కొంతకాలానికి ఏమైందో ఏమో, విసుగు పుట్టిన ధనవంతులు వీళ్ళకి అన్నం పెట్టడం మానేశారు. దాంతో చెట్ల కింద ఉన్న అందరూ ఒకటై పట్నం వైపు పరిగెత్తి గోడలు దూకి ధనవంతుల ఇళ్లల్లో ప్రవేశించి అందిన కాడికి దోచుకుపోయారు. ఈ సందర్భంగా వాంగ్లాంగ్ భార్యకు వజ్రవైఢూర్యాలు దొరుకుతాయి. దాంతో వాంగ్లాంగ్ కష్టాలు గట్టెక్కి తండ్రి పెళ్ళాం పిల్లలతో తిరిగి తన గ్రామానికి వస్తాడు. తన దగ్గరున్న సంపదలో వాంగ్లాంగ్ ఇప్పుడు గొప్ప ధనవంతుడు. ఏ జమీందారు భవనం గేటు గుమ్మంలోకి అడుగుపెట్టగానే ఒళ్ళు గజగజ వణికిందో ఆ జమీందారు ఆస్తిని భవనాన్ని కొంటాడు వాంగ్లాంగ్. అతనిప్పుడొక గొప్ప ధనవంతుడు. అతను పట్టిందల్లా బంగారమవుతోంది. మగపిల్లలిద్దరూ పట్నంలో చదువుకుంటున్నారు. రెండో పిల్ల మాత్రం కరువు కాటకాల కాలంలో తిండి లేక బలహీనంగా మారి మూగదయింది. చేతి నిండా పనివాళ్లు, ఇంటి నిండా సిరి సంపద. ముసలి తండ్రి హాయిగా తింటున్నాడు. ఇప్పుడు వాంగ్లాంగ్ పల్లెకంతా పెద్ద. బెల్లం చుట్టూ ఈగలు ముగినట్టు అతనికి ధనముంది కాబట్టి బంధువులు కూడా చుట్టూ తిరుగుతున్నారు. వాంగ్లాంగ్కు కూడా ఇప్పుడు చేతి నిండా డబ్బు, చక్కని విలువైన దుస్తులు, కావలసినంత తీరిక. కరువు కాటకాల్లో బక్కచిక్కిపోయి ఏ ఆకర్షణ లేని భార్యను చూస్తే అసంతృప్తి కలుగుతోంది అతనికి. అతని ఇంట్లోనే పడితింటున్న అతని పినతండ్రి పినతల్లి ఇతని పరిస్థితి గమనిస్తుంటారు. అతని పినతల్లే వాంగ్లాంగ్కి బస్తీలోని ఒక వేశ్యను తీసుకువచ్చి పరిచయం చేస్తుంది. వాంగ్లాంగ్ ఆ వేశ్యను రెండో భార్యగా తన ఇంట్లో పెట్టుకుంటాడు. పెద్ద కొడుక్కి ఈ వేశ్య మీద మనసు మళ్ళుతుంది. వాంగ్లాంగ్ కొడుకుని చావబాది పని నేర్చుకోమని దూరదేశాలకు పంపుతాడు. జమీందారుల్లో ఉండే ఏ గుణాలనైతే వాంగ్లాంగ్ యావగించుకునేవాడో నేడు అవే గుణాలు వాంగ్లాంగ్కి వంటబట్టాయి. ధనానికి లోటు లేదు, సమృద్ధిగా పంటలు పండుతున్నాయి. అతనికి స్త్రీ వ్యామోహం కూడా ఎక్కువవుతోంది. సంవత్సరాలు గడుస్తాయి. వాంగ్లాంగ్ తండ్రి చనిపోతాడు. రోజంతా ఇంటిల్లిపాదికి నోరెత్తకుండా సేవలు చేసే భార్య చనిపోతుంది. ఇద్దరు కొడుకులకు పెద్ద పిల్లకు పెళ్లి చేస్తాడు. ఇప్పుడు ఇంట్లో మూగదైన రెండో కూతురు, పినతండ్రి, పినతల్లి, తను తెచ్చుకున్న వేశ్య మాత్రమే ఉంటారు. రోజులు గడిచాక వాంగ్లాంగ్కి మనవళ్లు పుడతారు. జమీందారు భవనంలో దర్జాగా ఉంటాడు.
క్రమేణా వాంగ్లాంగ్ పండు ముదుసలవుతాడు. భూమి మీద భక్తి పోదు. ఇంటి నిండా మనమలు మనవరాళ్ళు ఉన్నా అతనికి ఇంట్లో శాంతి లేదు, సుఖం లేదు. తాను ఎర్రని ఎండలో పొలం దున్నుతున్నట్లు, భార్య తన పక్కనే ఉండి గింజలు చల్లుతున్నట్లు కలలుకంటున్నాడు. మట్టి మీద తనకున్న ప్రేమకు మురిసిపోతున్నాడు. ఇక జమీందారీ భవనంలో పట్టుపాన్పుల మీద ఉండలేక తన పాత పూరి కొంపకొస్తాడు వాంగ్లాంగ్. అతని అవసాన దశలో కాళ్ల దగ్గర తల దగ్గర కూర్చున్న కొడుకులిద్దరూ పొలం అమ్మకానికి పెడతారు. భూమిని అమ్మకండి, నా రెక్కల కష్టంతో ఈ భూమిని చదును చేసి పండించి మిమ్మల్ని ఇంత వాళ్ళం చేశాను. పొలాల్ని అమ్మడం తప్పు. రైతులమైన మనం సాగు చేసుకుని పంటలు పండించుకుని అనుభవించాలనే కాని అమ్మే హక్కు మనకు లేదు అంటూ ప్రాణాలు విడుస్తాడు వాంగ్లాంగ్. దీని వలన మనకు తెలిసిందేమిటంటే చైనీయుడు కానీ భారతీయుడు కానీ లేక ఏ దేశస్థుడైనా రైతుకి పొలానికి అవినాభావ సంబంధం గురించి. గుడ్ ఎర్త్ నవలను హక్కులు కొని సినిమా తీద్దామని ఇర్వింగ్ థేల్స్బర్గ్ అనే దర్శకుడు ప్రతిపాదన పెడితే ఎంజీఎం సంస్థ అధినేత లూయి మేయర్ అమెరికన్ రైతుల గురించిన కథలనే ఎవరూ చూడరు, ఇక చైనా రైతుల గురించిన కథల్ని ఎవరు చూస్తారు అని తన అసంతృప్తిని వెలిబుచ్చాడు. కానీ థేల్స్బర్గ్ లూయి మేయర్కి నచ్చచెప్పి ఒప్పించాడు. ఒక బృందాన్ని చైనాకు పంపి అక్కడి పరిస్థితులను చిత్రీకరింపజేసుకుని తెచ్చేట్లు చేశాడు. తరువాత కాలిఫోర్నియాలోని 500 ఎకరాల ఒక వ్యాలీని చైనా పల్లెటూరు ప్రాంతంగా మార్చేశాడు. అంతేకాక చైనాలో ఉండే క్యాబేజీ, వెదురు వంటి పొలాలను సిద్ధం చేయటమే కాకుండా వరి పంట కోసం చైనీయులు అనుసరించే నీటిపారుదల విధానాలను కూడా సృష్టించాడు. ఈ చిత్రంలో చైనా రైతు వాంగ్లాంగ్ కోసం సుప్రసిద్ధ నటుడు పాల్ మునిని ఎంచుకున్నారు. కథానాయిక ఓలన్ పాత్ర కోసం ఆస్ట్రియాకు చెందిన లూయిస్ రైనర్ అనే నటిని ఎంచుకున్నారు. సినిమా చక్కగా తీశారు. మిడతల దండు పొలం మీద దాడి చేయటాన్ని స్పెషల్ ఎఫెక్ట్స్తో అద్భుతంగా తీశారు. సినిమా విజయవంతమైంది, లాభాలు తెచ్చిపెట్టింది. సినిమాను గొప్ప క్లాసిక్ అన్నారు. కానీ ఆస్కార్ అవార్డు రాలేదు. కానీ ఇందులో కథానాయిక ఓలన్గా నటించిన లూయిస్ రైనర్కు మాత్రం ఆస్కార్ అవార్డు వచ్చింది. నోబెల్ బహుమతి గ్రహీత పెరల్ బక్ గుడ్ ఎర్త్ 797వ వినిపించే కథగా విన్నారు. శ్రీ పోట్లూరి సుబ్రహ్మణ్యం గారి రచన ప్రపంచ ప్రసిద్ధ రచయితలు మొదటి భాగం నుండి మీకు వినిపించాను. ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ మరో వారం ప్రపంచ ప్రసిద్ధ రచయిత గురించిన విశేషాలు, వారి నవల సంక్షిప్తంగా వినిపిస్తానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.